Hi friends, ఈరోజు మీకు కన్యకా పరమేశ్వరి మాతా టెంపుల్ పెడనలో ఈ టెంపుల్ గురించి మీకు నేను చూపిస్తాను. లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. స్టార్టింగ్ ఫ్రెండ్స్, ఇది చుట్టుప్రక్కల ప్రాంతం కన్యకా పరమేశ్వరి మాతాది. ఇవి వచ్చేసి నవగ్రహాలు. ఇటు పక్కన వచ్చేసి అయ్యప్ప స్వామి దేవాలయం కూడా ఇక్కడ ఉంది. దీంతోపాటు ఇక్కడ వచ్చేసి విఘ్నేశ్వర స్వామి టెంపుల్ యొక్క ధ్వజస్తంభం చూస్తున్నారు ఫ్రెండ్స్. ఈ రెండు దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడేమో శివుని దేవాలయం కూడా ఉంది. ఇటు పక్కన వచ్చేసి ధ్వజస్తంభం. ఇటు లెఫ్ట్ సైడ్కి వెళ్ళేటప్పటికి ఈ పక్కన వచ్చేసి ఒక ఉసిరి చెట్టు కూడా ఉంది. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే దసరా నవరాత్రులు ఇక్కడ బాగా చేస్తారు. 9 రోజులు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత. ఇది చుట్టుప్రక్కల ప్రాంతం. ఇక్కడ శ్రీరామనవమి రోజు కూడా వేడుకలు ఇవన్నీ కూడా నిర్వర్తిస్తూ ఉంటారు. ఇదిగోండి స్వామి, శ్రీ అభయాంజనేయ స్వామి వారిది ఆలయం. ఇది చుట్టుపక్కల ప్రాంతం. ఈ పైన ఆర్కిటెక్చర్ కానీ విగ్రహాలు కానీ చాలా బాగా చేశారు. ఈ సైడు ఈ పక్కనేమో కళ్యాణ మండపం. ఇక్కడ మ్యారేజెస్ కానీ ఏదైనా పూజా కార్యక్రమాలు కానీ అన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ బ్యాక్ సైడ్ టెంపుల్కి Vasavi Mata, Shri Vasavi Mata temple back side. ఈ పక్కన అరటి చెట్లు కూడా ఉన్నాయి. ఇటు పక్కన వచ్చేసి మరొక దేవాలయం కూడా ఉంది. ఈ సైడ్ అరటి చెట్లు మొత్తం చాలా బాగుంది. ఈ సైడ్ అంతా కూడా దేవాలయం. ఈ పక్కన వచ్చేసి ఒక ముసరి వాటర్ కానీ ఏదైనా అభిషేకం నీళ్ళు రావడానికి ఇది. ఈ సైడ్ వచ్చేసి శిలా ఫలకాల మీద నేమ్స్, ఇచ్చిన దాతల వల్ల నేమ్స్ అండి. గుడికి విరాళాలు కానీ ఏదైనా ఇచ్చిన వాళ్ళ దేవాలయం శ్రీ పద్మావతి అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది. ఈ సైడ్ వచ్చేసి ఈ సైడ్ రైట్ వ్యూ ఇది. ఎలా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. పెయింటింగ్స్ కానీ ఆర్కిటెక్చర్ కానీ బాగా చేశారు. ఇది టెంపుల్ చాలా అద్భుతం. ఇది కొన్ని సంవత్సరాల చరిత్ర ఉందండి ఈ టెంపుల్కి. ఈ పక్కన వచ్చేసి విష్ణుమూర్తి ఈ విగ్రహాలు కానీ ఆంజనేయ స్వామి, కుమారస్వామి, విఘ్నేశ్వరుడి, శివపార్వతుల విగ్రహాలు అన్నీ ఉన్నాయి ఇటు. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి టెంపుల్ చుట్టుపక్కల ప్రాంతం ఇది చాలా బాగుంది. ఈ ఏరియా మొత్తం కూడా వాసవి పరమేశ్వరి మాత దసరా నవరాత్రులు మాత్రకి చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా బాగా చేస్తారు. ఈ దేవాలయం వచ్చేసి కృష్ణా జిల్లా పెడన మండలం పెడన గూడూరు రోడ్డు దగ్గర ఈ దేవాలయం ఉంది.
ఇక్కడ నవరాత్రులు చాలా బాగా చేస్తారు. దూరం నుంచి కూడా ఇక్కడికి చాలామంది వస్తారు. రీసెంట్గా వచ్చేసి కన్యకా పరమేశ్వరి దేవికి ఆత్మార్పణ దినోత్సవం అని చెప్పేసి ఇటీవల ప్రభుత్వం ప్రకటించింది. ఆ దినోత్సవం కూడా వైభవంగా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.